హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Vishnu Sony. నేను మీ సోనియా. నేను మీకు ఈరోజైతే పెసరపప్పు ఇంకా పాలకూర గారెలు అయితే ఎలా వేసుకోవాలో చూపిస్తాను. పెసరపప్పునైతే పొద్దునుంచి సాయంత్రం వరకు నానబెట్టి నేనైతే ఒక స్టెయినర్లో వేసి వాటర్ లేకుండా డ్రై చేసి అయితే ఉంచాను. పాలకూరను కూడా ఒక కట్ట తీసుకొని మంచిగా నీట్గా కడిగి కట్ చేసి అయితే పెట్టుకున్నాను. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా అల్లం అల్లం ఒక ఐదు పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర. ఇప్పుడైతే మనం మిక్సీ అయితే వేసుకుందాం. పెసరపప్పునైతే చూపిస్తాను రండి. ముందుగా ఒక మిక్సీ జార్లో పెసరపప్పు, ఇంకా అల్లం, వెల్లుల్లి వెల్లుల్లిపాయలు, కొద్దిగా సాల్ట్ వేసి దీన్ని అయితే బరకగా మిక్సీ అయితే పచ్చిమిర్చి కూడా వేసి బరకగా అయితే మిక్సీ అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా బరకగా అయితే మిక్సీ అయితే వేసుకొని ఇప్పుడు ఇందులోకి జీలకర్ర ఇంకా పాలకూరనైతే యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. పాలకూర జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలాగ లాగా గారెల్లాగా ఒత్తుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందైతే నేను చెక్ చేసుకున్నాను. చిన్న ముద్ద తీసి వేసి ఆయిల్ ఆయిల్ హీట్ అయిందని తెలిసిన తర్వాత నేనైతే గారెలు అయితే వేసుకున్నాను. ఒక్కొక్కటిగా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేసుకొని వీటిని అయితే ఒక టిష్యూ పేపర్ మీదకి తీసుకొని సర్వ్ చేసుకొని తినడమే అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్ హెల్తీగా ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మా పిల్లలు తినే వీడియో అయితే మిస్ అయింది. Bye bye.